పహల్గాంలో జరిగిన దాడికి నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు గుజ్జుల రామకృష్ణారెడ్డి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమం అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తాన్ జాతీయులను బహిష్కరించేందుకు తక్షణ చర్య కోసం ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నామని అన్నారు.
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत
వందే మాతరం పాడాల్సిందే.
మీరు ఆఫీస్లో ఒకసారి మిమ్మల్ని కలుద్దామని చెప్పి ఆఫీస్లో ఏం లేదు, క్యాజువల్. వాళ్ళ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు మరి దేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు అన్ని జిల్లా కలెక్టర్లకు ఇచ్చి కలెక్టర్ ద్వారా కమిషన్కు చూపించి పాకిస్తాన్లో ఏది ఏప్రిల్ 22 నాడు పహల్గాంలో ఏదైతే యాక్షన్ జరిగిందో 26 మందిని పర్యాటకులను చంపారో ఆ రోజు ప్రధానమంత్రి గారు అటా వచ్చి ఒక నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్లో వీసాలన్నీ రద్దు చేస్తా ఉన్నాం, పాకిస్తాన్లో ఎవరున్నా ఈ దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పి ఆనాడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం మొన్న కొంత టైం కూడా ఎక్స్టెండ్ చేసడం జరిగింది. అయినా వెళ్ళిపోవాలని, అట్లా వెళ్ళిపోకుండా ఇక్కడ ఉంటే కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళకి మద్దతు చేస్తూ ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళను జబర్దస్తిగా ఎలగొట్టాలని చెప్పి వాళ్ళని గుర్తించాలని చెప్పి ఇవాళ అన్ని జిల్లా కార్యాలయాల ముందు ఇచ్చి ఈ యొక్క రిప్రజెంటేషన్ కలెక్టర్లకు ఇవ్వడం జరిగింది. దాంట్లోనే పెద్దపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ మరి ఇవాళ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఆ రిపోర్ట్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లందరినీ కూడా ఈ పెద్దపల్లి జిల్లాలో ఉంటే వాళ్ళందరినీ కూడా పంపించాలని చెప్పి కోరడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి మేము కూడా చేస్తాం, మేము యాక్షన్ తీసుకుంటాం, కమిషనర్కు రాస్తాం, మీ దృష్టిలో కూడా ఎవరన్నా ఉంటే మాకు చెప్పండి, మేము పంపిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇదే విధంగా ఇక్కడ మన దేశానికి జరిగినటువంటి తీవ్రమైనటువంటి ఆత్మ మీద దెబ్బకొట్టినటువంటి పాకిస్తాన్ విషయంలో ఏ రాజకీయ పార్టీ కూడా అనుకూలంగా ఉండవలసినటువంటి అవసరం లేదు. మరి మిగతా అన్ని రాజకీయ పార్టీలు కానీ కొన్ని ముస్లిం సంఘాలు కూడా ముందుకొచ్చి ఖండిస్తూ ఉన్నాయి. ఇది సంతోషకరమైన విషయం. ఎవరికి ఇక్కడ ఉన్నటువంటి ఎవరున్నా వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి అధికారులకు తెలపాలని చెప్పి నేను అందరినీ కోరుతా ఉన్నాను.
పాకిస్తానీలు భారతదేశం మీద ఎలాంటి దండయాత్రలు, ఇలాంటి దాడులు చేస్తున్నారో ఇదందరికీ కూడా దేశ ప్రజలందరికీ కూడా తెలుసు, మన జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కేంద్ర శాఖ నుంచి వచ్చిన సూచన మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి జిల్లాలో ఉండబడేటువంటి పాకిస్తానీలు అనాథరైతులు కావచ్చు, ఆథరైజులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరినీ కూడా వెళ్ళగొట్టవలసిందిగా భారతీయ జనతా పార్టీ ఇలా విజ్ఞాపన చేయడం జరిగింది కలెక్టర్ గారికి. ఇది కాకుండా జిల్లాలో నిర్వహించబడేటువంటి మదర్సాలు ఉన్నాయి. ఈ మదర్సాలలో మన జిల్లాకు సంబంధించిన పిల్లలు చదువుతలేరు. బెంగాల్, బీహార్, అస్సాం ఆ రాష్ట్రాలకు సంబంధించిన పిల్లలే చదువుతున్నారు. కాబట్టి ఆ పిల్లలు కూడా ఏ రాష్ట్రం నుంచి వచ్చినో ఆ రాష్ట్రం నుంచి వచ్చిన పిల్లలను కూడా మదర్సాల నుంచి వెళ్ళగొట్టాలని కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేసినాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన. మీరందరూ మీ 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 యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లలో కానీ, గ్రామాలలో కానీ, వాడలలో కానీ మీకు తెలిసిన పాకిస్తానీయులుగా ఉండి ఉన్నవాళ్ళు, హిందూ ఇక్కడ భారతీయులుగా చెలామణి అవుతున్న వాళ్ళని గుర్తించి మీరు సీదా కలెక్టర్ గారికి కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి కానీ మీరు ఫోన్ చేసి చెప్తున్నట్లయితే ఇది భారతదేశానికి ఉపయోగకరంగా ఉంటుందని మేము సవినయంగా మనవి చేస్తున్నాం. కాలం ఆసన్నమైంది. దానికి అందరం కూడా మనం ముక్తఖండంతో ముందుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.